రైట్, breaking news చూస్తున్నాం. గాంధీ భవన్ లో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. TV9 screen పై మీకు ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూపిస్తున్నాం. కాంగ్రెస్ కోఆర్డినేషన్ సమావేశంలో తోపులాట జరిగింది. ఏకంగా మనుషులు, అక్కడున్న కార్యకర్తలు వారు చొక్కాలు పట్టుకుని కొట్టుకునేంత స్థాయి కూడా వెళ్ళినట్టుగా మనకు దృశ్యాలు బట్టి అర్థమవుతోంది. హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సమీరుల్లా ఖాన్ ముందే ఈ తోపులాట జరిగింది. అసహనంతో గాంధీ భవన్ నుంచి వెళ్లిపోయారు సమీరుల్లా ఖాన్. రైట్, ప్రస్తుతం ఈ వర్గ విభేదాలకు సంబంధించి లోపల జరిగిన గొడవకు సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి అశోక్ ప్రస్తుతం ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, యాక్చువల్గా ఏం జరిగింది?
గాంధీ భవన్ లో కొద్దిసేపటి క్రితం హైదరాబాద్ పార్లమెంటరీ కి సంబంధించినటువంటి ఒక కోఆర్డినేషన్ సమావేశం అయితే జరిగింది. మొదట్లో సాఫీగా జరిగినప్పటికీ ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి మమ్మల్ని పట్టించుకోకుండా తమ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని చెప్పి నేతల మధ్య ఒక తోపులాట అయితే సాగింది. ఆ గతంలో పనిచేసిన ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి కాడ్వార్ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి అభ్యర్థి కొడుకు అక్కడ ఉన్నటువంటి నాయకుల మధ్య తోపులాట జరిగింది. అది కొట్టుకునేంత వరకు జరిగింది. చాలా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అటు సర్దు చెప్పేందుకు అక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్పినప్పటికీ కూడా ఎంత మాత్రము సర్దుమనగలేదు. కొద్దిసేపటి తర్వాత అక్కడికి హాజరైనటువంటి అలీఖాన్, మన్సూర్ అలీఖాన్ సెక్రటరీ, ఏఐసిసి సెక్రటరీ మన్సూర్ అలీఖాన్ కల్పించుకొని ఆ గొడవను సద్దుమణగలు చేశాడు. కానీ అక్కడి నుంచి అసహనంతో గాంధీభవన్ నుంచి హైదరాబాద్ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి సమీరుల్లా ఖాన్ అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. మొత్తానికి ఒక ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. తమను సంప్రదించకుండా తమ ప్రాంతంలో ప్రచారం నిర్వహిస్తున్నారని చెప్పి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినటువంటి నాకు సంప్రదించకుండా అక్కడ కార్యక్రమం నిర్వహిస్తారని చెప్పి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి నాయకులు కొంత గొడవ చేసిన పరిస్థితి మనకు కనిపించింది.
Right, thank you so much Ashok details అందించినందుకు. రైట్, మీరు చూస్తున్నారు హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సమీరుల్లా ఖాన్ ముందే తోపులాట జరుగుతున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఇవి గాంధీ భవన్ లో చోటు చేసుకున్నాయి. కాంగ్రెస్ కోఆర్డినేషన్ సమావేశంలో ఈ తోపులాట జరిగింది. తోపులాట కంటే కొట్టుకున్నారు అనే మాట సరిగ్గా సరిపోతుందేమో, చెంప చెల్లుమనిపిస్తున్న దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సమీరుల్లా ఖాన్ ముందే ఈ తోపులాట జరగడం గమనార్హం. అసహనంతో గాంధీ భవన్ నుంచి సమీరుల్లా ఖాన్ వెళ్లిపోయినట్టుగా సమాచారం.